అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదిహేడో శ్లోకము. అవినాశితు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. పదిహేడు. అవినాశితు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. శ్రీకృష్ణులు వారు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, పైన చెప్పబడిన సత్ అసత్ పదార్థములలో సత్ అనే పదార్థము ఎక్కడో ఒక చోట లేదు. ఈ అనంత విశ్వమంతా చైతన్య రూపంలో వ్యాపించి ఉంది. దానిని అఖండ చైతన్యము, విశ్వ చైతన్యము అంటారు. అది శాశ్వతము, అది నాశనము కాదు. ఎవ్వరూ దానిని నాశనము చేయలేరు. విష్ణువు అంటే సర్వవ్యాపి. ఈ శ్లోకంలో కృష్ణుడు పరమాత్మ యొక్క సత్రూపమును సూక్ష్మంగా వివరించారు. సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపము ప్రతి జీవిలోనూ ఆత్మస్వరూపంగా వెలుగుతూ ఉంది. పరమాత్మ విశ్వచైతన్యమైతే ఆత్మ పరిమిత చైతన్యము. జీవులు మరణించగానే వాటిలో ఉన్న పరిమిత చైతన్యము విశ్వ చైతన్యములో కలిసిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళతాము. ఇదే మోక్షము. ఈ అనంత విశ్వము అంతటా వ్యాపించి ఉన్న అఖండ చైతన్యమునకు నాశనము లేదు. దానిని నాశనము చేయడానికి ఎవడికి సాధ్యము కాదు. ఎందుకంటే సత్పదార్థము కంటే వేరైన పదార్థం మరొకటి లేదు. అంతా అదే అయినప్పుడు నాశనం చేసేవాడు ఎవడుంటాడు? ఇదే రహస్యము. ఈ రహస్యం తెలుసుకోవడమే ఆత్మజ్ఞానము. కుండను పగలగొట్టవచ్చు కానీ మట్టిని పగలగొట్టలేము. అలాగే ఈ దేహమును కొట్టి చంపవచ్చు కానీ దేహంలో ఉన్న ఆత్మని ఏమీ చెయ్యలేము. ఎందుకంటే అది సత్యము, నిత్యము. భీష్ముడు, ద్రోణుడు వీళ్ళ శరీరములు యుద్ధంలో పడిపోయినా వారి శరీరములో ఉన్న ఆత్మస్వరూపాలు శాశ్వతముగా ఉంటాయి. పరమాత్మతత్వము అంటే అఖండ చైతన్యము, విశ్వము అంతా వ్యాపించి ఉంది అని తెలుసుకున్నాం కదా. దీనినే బ్రహ్మము అని కూడా అంటారు. ఈ బ్రహ్మమునకు ఎదుగుదల తరుగుదల అంటూ ఉండవు. నిత్యము, సత్యము, మార్పు ఉండదు.
మన శరీరం మాదిరి ఇతర జీవరాశుల శరీరముల మాదిరి బ్రహ్మమునకు ఆకారము లేదు, పరిమితి లేదు, చావు పుట్టుకలు లేవు, వృద్ధి క్షీణతలు లేవు. పుట్టుక ఉంటే చావు ఉంటుంది, పుట్టుకంటూ లేకపోతే చావు కూడా లేదు. అందుకని దీనిని ఎవరూ నాశనము చేయలేరు. అంతటా వ్యాపించి ఉన్న దానిని నాశనము చేయడానికి మరొక పదార్థము అంటూ ఏది ఉండదు కనుక అందుకే దీనిని సత్ అని అన్నారు. ఈ శ్లోకంలో వ్యాసుల వారు ఒక మాట వాడారు, తత్విద్ది అంటే దానిని తెలుసుకో. అంటే పరమాత్మ స్వరూపాన్ని చూడలేము, తాకలేము, వినలేము, ఇలా ఉంటుంది అని కూడా ఊహించలేము. కానీ దానిని గురించి మనం తెలుసుకోగలము. అందుకే తెలుసుకో అని వ్యాసుల వారు చెప్పారు. పరమాత్మ గురించి తెలుసుకోవడానికి ఆధారాలు రెండే రెండు. అవి ఒకటి గురువు, రెండు గురువు ముఖతా నేర్చుకునే శాస్త్ర పరిజ్ఞానము. ఈ రెండే పరమాత్మను తెలుసుకోవడానికి మార్గాలు. జై శ్రీమన్నారాయణ అండి. సర్వే జనా సుఖినో భవంతు. నెక్స్ట్ పద్దెనిమిదో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. మీకు గనక ఈ ఛానలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు స్నేహితులకు షేర్ చేయండి. Thank you అండి.